ఇదిగో చూడండి, ఇక్కడ ఈ తోటకూర మొక్క ఎంత హెల్తీగా ఉందో. మనం విత్తనాలు వేసి నాటామనుకోండి, ఇంత చక్కగా ఇంత బలంగా పెరగమన్నా మొక్కలు పెరగవండి. ఈ ఆకుకూరలు అవి పెంచే మనకి టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళందరికీ అనుభవమే కదా. అటువంటి చూడండి, ఈ కాడ ఎంత లావుందో కింద. ఇంత హెల్తీగా తోటకూర ఎలా పెరిగింది, ఎక్కడ పెరిగింది, ఏంటన్నది నేను పెద్ద వీడియోలో వివరంగా చూపించానండి. ఈరోజు first floor, second floor terrace గార్డెన్లో కాయగూరలు అవి హార్వెస్ట్ చేస్తూ టెర్రస్ మీద ఈ తోటకూర కాడ కూడా తీసేసాం అనమాట. ఎందుకంటే ఇది ఒక ఈ జామ చెట్టు మొదట్లో వచ్చిందండి, అందుకని ఇంకా ఆ చెట్టు సారం లాగేసుకుంటుంది కదా అని చెప్పేసి ఇంకా తీసేసాము. ఈ ఆకులు అవి చూడండి ఎంత హెల్తీగా చీడాపీడా లేకుండా ఎంత బలంగా పెరిగాయో. అలాగే ఈ రాధా మనోహరం, చిలకడదుంప ఇవన్నీ కూడా ఈ తోటకూరతో పాటు పెద్ద వీడియోలో చూడండి.